హాయ్ అందరికీ. నేను ఏదో జోక్ కోసం ఒక వీడియో చేశాను. ఏంటిది అది? కొత్త సంవత్సరం వస్తే కొత్త క్యాలెండర్ వస్తుంది కానీ కొత్త భార్య రాదు అని వీడియో చేశా. అయితే దానికి కామెంట్ ఏమని పెట్టిర్రు, కొత్త భార్య కూడా వస్తుందేమో, ఇదే ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఏడుస్తూ రీల్ చేస్తావేమో, నీ కలలు ఇలాంటి ఎప్పటికీ తీరవులే, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోకని మీరు కామెంట్ పెట్టొచ్చు. మళ్ళీ ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, మేమిద్దరం అస్సలు ఎవ్వరు వద్దనుకొని మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. మాకు అసలు తినడానికి గతి లేకపోయినా మేమిద్దరం ఇడిపోలేదు. ఆ సందర్భం అలాంటి సిచ్యువేషన్లోనే ఇద్దరం ఎంత కష్టమైనా అవసరం ఉంటే కలిసి చావడానికైనా సిద్ధమయ్యాం, కానీ ఇడిపోవడానికి ఇష్టపడలేదు. అలాంటిది మేమిద్దరం ఇప్పుడు ఎలా ఇడిపోతాం? ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు ఉండం మేము. చూసుకో, అసలు ఒక 10 నిమిషాలు గొడవ పడ్డామనుకో, 11వ నిమిషం మేము మాట్లాడేసుకుంటాం. మాకు సిగ్గు బుద్ధి లేదు. ఎందుకుంటే చెప్పండి? ఆయనే మా ఆయనే కదా, నేను భార్యనే కదా. మాకు ఈగోలేమి ఉండవు, మీకుంటది అది. మీరు ఊరు అవతల పోయి గొడవ పడితే మీ ఊరంతా చూసి ఎంజాయ్ చేస్తుంది. మేము గొడవ పడితే మేమిద్దరమే, మా ఇద్దరికే తెలవాలి అది. మా ఇంట్లో వరకు మా గోడలు వింటాయేమో మా బాధలు తప్ప మూడో కంటికి కూడా చెప్పాం. మేము ఎంత గొడవ పడినా మా ఇంటి నుంచి మా అత్తయ్య గాని మా అమ్మ గాని ఎవ్వరు ఫోన్ చేసినా కూడా మేము ఏదో మంచిగున్నట్టే మాట్లాడతాం. ఇద్దరం ఒకరినొకరు మాట్లాడకపోయినా ఫోను ఆయన చేతిలో ఇచ్చేస్తే నేను మాట్లాడేస్తా, బాగున్నామనే చెప్తాం. మా బాధ మాకే తెలవాలి, కానీ మూడో కంటికి కూడా తెలియనీయం. నువ్వు నాకు కామెంట్ ఏమని పెట్టినావు అన్నా, నేను ఇదే ఇన్స్టాగ్రామ్లో ఏడుస్తూ నన్ను వదిలేశాడనా. నన్ను వదిలేసే అంత ధైర్యం ఆయన చెయ్యడు, ఆయన్ని వదిలేసే అంత చెత్త పని నేను చెయ్య, ఓకేనా? ఎందుకు చెయ్యమంటే మేమిద్దరం ఎంతో కష్టపడి, ఎంత కష్టపడ్డామో అది మాకు మా ఊరోళ్ళకు కూడా తెలుసు. అంత రిస్కులో చావుని కళ్ళారా చూశాము, కష్టాన్ని జీవితం అంతా చూసినంత కష్టాన్ని, 100 సంవత్సరాలకు వచ్చే కష్టాన్ని కూడా మేము ఈ చిన్న ఏజీలోనే చూసేసాం. ఇప్పుడేమి ఇడిపోంలే, నువ్వు శాపాలేం పెట్టకు, ఆ దేవుడు ఉన్నాడు అన్నిటికీ. మేము ఎవరి మీద ఎడవడానికి పోం, ఎవరి జోలికి పోం, ఎవరైనా సంతోషంగా ఉన్నా కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటాం తప్ప కుళ్ళుకోం, ఓకేనా? నువ్వు నాకు కామెంట్ పెట్టేటప్పుడు ఇప్పుడు నీ చేతి కొంచెం అదుపులో పెట్టుకో, లేకపోతే ఆ చేతిని ఇట్లా ఇరిచేసి నీ నోట్లో పెడతా. విడిపోతారు, విడిపోతారు. ముఖం చూడు. ఇంకోసారి కామెంట్ పెట్టకట్లా. మేమిద్దరం కొట్టుకున్నా తిట్టుకున్నా మా వరకే ఉంటది, నీకు వచ్చే జన్మలో కూడా తెలియదు. మూసుకొని పని చూసుకో, ఓకేనా?